అసలు నీ రోగానికి కారణం ఏంటి? బైబిల్ ఏం చెబుతుంది? 4 విషయాలు ప్రస్తావించబడ్డాయి. ఒక వ్యక్తిలో అనారోగ్య సమస్య రావడానికి 4 కారణాలు మనం చూడబోతున్నాం. నెంబర్ 1 చూడండి ఒకసారి, మార్కు సువార్త 9వ అధ్యాయం 17, 18 వచనాలు. మార్కు సువార్త 9వ అధ్యాయం. బోధకుడా, ఏ దెయ్యం? మోగ దెయ్యం పట్టిన
వాని యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వాని పట్టునో
అది ఎక్కడ వాని పడుతుందో అక్కడ వాని పడదొరుస్తుంది.
వాని పడదోయును. అప్పుడు వాడు కాచుకొని
జాగ్రత్త పిల్లారా, చిన్నప్పటి నుంచి ఈ సమస్య అతను బాధపడుతున్నాడు. ఆ వ్యక్తిని దెయ్యం పట్టగానే కింద పడి మోర్చిల్లి ఫిట్స్ రోగం వస్తే అట్ట అయితే గిలగిల కొట్టుకుంటాడో నురగ కడుక్కుంటా అట్టా పరిస్థితి. అబాయ్ ఫిట్స్ అనుకుంటా బాయ్, పిల్లోడికి చిన్నప్పటి నుంచి ఫిట్స్ అనుకుంటా అని డాక్టర్ చూపిస్తున్నారు, తగ్గడంలే. చెకప్లు చేశారు, ఏమి కనబడుతుంది, బాగానే ఉందమ్మా, తగ్గాలే. ఇంకో చిన్న ప్రయత్నం చేశారు. ఒకసారి ఓ మాంత్రికుడి దగ్గర చూపించకూడదు, గాలిసిందులేమో అనగానే అట్లా కూడా పోయారు. వాడు వచ్చి ఏదో తూతూ తూతు మంత్రం చేశాడు. మంత్రించిన నిమ్మకాయ చింతకాయలు కూడా రాలవన్నట్టు వారం అయింది. ఇక రేజ్ అవుతుంది. అడప నెలకు ఒకసారి, నెలకు 2 సార్లు అంది. వీడు దెయ్యాలను ఆశ్రయించగానే ఇక రోజుకొకసారి డాముని కింద పడ్డం, నురగక్కడం. ఎవరో ఒకరి దగ్గర లేకపోతే స్పాట్లో అయిపోతాడు. ఇక ఎవరో ఒకరు పని కట్టుకొని పని మానుకుని వాడు కాపలా కాయడం. బడికి పంపాలంటే బడిలో సడన్గా డాముని కింద పడి గిలగిల కొడుకుని నురగక్కుంటాడు. పంతులు గారు మెల్లగిడి పంపించేస్తాడు. చదువు లేదు, పని లేదు, వాడికి కాపలా, గందరగోళ పరిస్థితి, ఏం అర్థం కావట్లే. వాడు మెల్లమెల్లగా 14, 15, 16 సంవత్సరాలు వచ్చినాయి, తగ్గలే. రకరకాల ప్రయోగాలు, ప్రయత్నాలు చేశారు. ఏందో దేవుడు కూడా కనికరించట్లేదన్న బాధ వీళ్ళలో ఉండిపోయింది. ఆ దినాల్లో యేసు ప్రభుని కోసం వార్త చాలా స్పష్టంగా వినబడుతుంది. దెయ్యాలు పట్టిన వాళ్ళు బాగుపడుతున్నారట, రోగాలు తగ్గుతున్నాయంట. సరే, ఈయన కాడ కూడా తీసుకొని పోదాం, ఈయన ఏం చేస్తాడో అని. చదవండి 19, 20, 21, 22 వచనాలు.
విశ్వాసం లేని తరము వారు
జాగ్రత్త వాక్యం వినాలి. నేను వాక్యంలో నుంచే మాట్లాడుతున్నాను. నేను స్టోరీగా చెప్పేయచ్చు ఇక్కడ జరిగిన సంగతి. బైబిల్ వాక్యం నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. వాక్యం వెళ్ళగు తోడని వెలుగు పుట్టింది. ఆమేన్. దేవుని వాక్యం చదువుతుండగా, దేవుని వాక్యం ప్రకటించబడుతుండగా నువ్వు విన్నావా? నిన్ను బంధించిన ఆ దుష్టుని బలం ఈ పగటి వేళ తొలగిపోద్ది. గట్టిగా స్తోత్రం చెప్పు, హల్లెలూయా. కనుక జాగ్రత్త వినండి.
అందుకు ఆయన, విశ్వాసం లేని తరము వారు
విశ్వాసం లేని తరముల వారలా.
ఎంతకాలం మీతో నుందును?
ఇతను ఈ లబ్బాన్ని తెచ్చినప్పుడు యేసు ప్రభు కొంచెం ఏకాంత ప్రార్థనకి వెళ్ళాడు. అంతకు మునిపే వీళ్ళు సువార్త నిమిత్తం బయటికి వెళ్ళారు. అసలు చాలా అద్భుతాలు జరిగినాయి, వాటి కోసం డిస్కస్ చేస్తున్నారు. అంతలో ఈ పిల్లగాడిని తెస్తే ఇక ఒకటి తర్వాత ఒకటి వ్యవహారం చేస్తున్నారు. సతానా పో, కమాన్, కమౌట్, కమౌట్, లే. మళ్ళీ ఇంకొకడు వచ్చి ఇదే తంతు, ఒకటి తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అయ్యా మీ గురువు లేడా? మా గురువుతో పని లేదండి, మేము చాలు దీనికి అన్నాడు ఒకడు. చివరికి ఎవడు వల్ల కాలే. ఇక వాళ్ళ నాన్న, ఆ అబ్బాయి వాళ్ళ నాన్నకు డౌట్ వచ్చింది, వీళ్ళు ఎట్టున్నారంటే గురువుగారు అట్టుంటాడు అనే టైంకి యేసు ప్రభు వచ్చాడు. వీళ్ళు చేసిన గారిడికి, వీళ్ళు చేసిన వ్యవహారానికి ఎంతకాలం మీతో ఉంటా, విశ్వాసం లేని తరం వారాలని వాళ్ళని గద్దిస్తున్నాడు. చదవాలి.
ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వారిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా, వారు ఆయన వద్దకు వారిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే
దెయ్యం ఆయన చూడగానే విలవిలలాడించారు గనక
విలవిల్లాడించెను గనుక నేలపడి దుర్గాచుకొనుచు పొర్లాడుచుండెను.
పొరలాడుచుండెను.
అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వారి తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే
ఎంత కాలమైందని చిన్న వయసు నుండే
అది వారి నాశనము చేయవలెనని తరచుగా నీటిలోను నీళ్ళల్లోను
తరచుగా అదిగో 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 ఎంత స్థాయికి వెళ్ళింది అయ్యా అంటే కింద పడి దొర్లాడేవాడు తర్వాత ఏ స్థాయికి వచ్చాడంటే ఇక దెయ్యం పట్టినప్పుడు నొరకక్కడమే కాదు, లేచిన తర్వాత వెళ్ళి నిప్పులో దూకుతానంటాడు, నీళ్ళల్లో బావిలో దూకుతానంటాడు. చదవాలి.
దీనులను పడదోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను.
ఇక వీళ్ళ దెబ్బకి ఆయన డౌట్ వచ్చింది, ఇక ఈ శిష్యులు ఎట్టున్నారు, ఈ గురుగారు ఎట్టుంటాడో, ఇది పోయేది కాదులే అని ఏదన్నా నీ వల్ల అయితే సహాయం చేయని అడుగుతున్నాడు. చిన్నప్పటి నుంచే యేసు ప్రభువును చూడగానే ఆ దెయ్యం ఒంట్లోకి వచ్చి గిలగిల్లాడి కింద పడి నురకక్కుతున్నాడు. తండ్రికి భయం పుట్టింది. ఓరి నాయనో, ఏడుకొస్తే మళ్ళా రేజ్ అయిందిరా నాయనా, అని గందరగోళంలో ఉంటే అంటాడు, ఏదన్నా నీ వల్ల అయితే చెయ్యయ్యా అని. అప్పుడు ప్రభు అంటాడు, అందుకు యేసు నమ్ముట నీ వల్ల నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పాను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. జాగ్రత్తగా చూడండి, 23వ వచన భాగం చదివాం కదా, 24 కూడా చదువుదాం. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం కలగకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తి వచ్చుట చూచి యేసు చూచి, మోగవైన చెవిటి దెయ్యమా, వాణ్ణి వదిలిపో, ఇక వానిలో ప్రవేశింపొద్దని నీకు ఆజ్ఞాపిస్తానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించాను. అప్పుడు అది కేక వేసి వాణ్ణెంతో విలవిలలాడించి వదిలిపోయాను. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను గనక అనేకులు వాడు చనిపోయాడు అనుకున్నారు. వాళ్ళ నాన్న కూడా పోయి, ఒరే కొడుకా లేరా, లే లేకట్లే, ఉడుకు పలుకు లేదు, జాగ్రత్తనండి, ఇతనికి రోగం చిన్నప్పటి నుంచి వచ్చింది. డాక్టర్ల దగ్గరికి వెళ్ళాడు, మాంత్రికులు ఆశ్రయించాడు, రకరకాల ప్రయత్నాలు చేశాడు, ఎటు పోయినా కూడా రోగం అంతు చెక్కలే, దానికి పరిష్కారం చెక్కలే. వాస్తు దోషం అని వాస్తు చూపించుకొని ఉండొచ్చు, మనకు లాంటి తెలివితేటలు కూడా ఉంటాయి వాళ్ళకి. రకరకాల ప్రయత్నాలు, రకరకాల ప్రయోగాలు చేశాడు. పాదు తొక్కాడు ఒకడు, ఏదేదో తొక్కాడు ఒకడు, ఏదేదో వ్యవహారం చెప్తున్నాడు, కానీ ఒక్కడు బాగు చేసింది లేదు. చివరికి వాడు ఆ దెయ్యంతో విలవిల్లాడుతా లేచిన తర్వాత ఏ నూతులోనో గోతులోనో నిప్పులోనో దూకుతానంటాడు, చస్తానని. చావు చావు అని ప్రేరేపిస్తుంది సాతానుడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ప్రభు గద్దె ఏమని గద్దిస్తున్నాడు? మోగవైన చెవిటి దెయ్యమా విడిచిపో అనగానే అది విలవిల్లాడించి కేకలేసి వదిలిపోయింది. చచ్చిన వాడి పడి ఉంటే చచ్చిపోయాడు అనుకున్నారు జనాలు. యేసు ప్రభువాన్ని లేపాడు. ప్రశాంత్ ఎలా ఉంది? ఇబ్బంది ఏమి లేదు. తండ్రి సంతోషంగా వెళ్ళిపోయాడు కొడుకుని తీసుకొని. ఈ సంఘటన జరిగిన ఈ విషయాన్ని చూసిన శిష్యులు ఏమని అడుగుతున్నారు, ఇది ఎలా సాధ్యమైంది? 29వ వచన భాగం చూడండి.
అందుకు ఆయన, ప్రార్థన వల్లనే గాని
ఇది ప్రార్థన వల్లే గాని దేని వలనైనా ఈ విధమైన వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పాను. హల్లెలూయా. ఓన్లీ త్రూ ప్రేయర్, ప్రార్థన వలనే. టెక్నిక్స్ ఏం లేవు, ప్రార్థనే. ప్రార్థన వల్లనే. కింద పుట్టినట్లు ఉపవాస ప్రార్థన. దెయ్యాల వల్ల కలిగిన రోగాలు పోవాలంటే నువ్వు ప్రార్థనలోనికి రావాలి, ప్రార్థించాలి, ఉపవాసం ఉండి మొరపెట్టాలి.